వేయు దేవా. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మరి దేవుడు మనకి ఇచ్చినటువంటి మాట, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనసును దేవుడు యెహోవాని చేయాలి, ప్రేమించాలి అంటే భక్తులైన వారు అలాంటి ప్రేమను వెల్లడిపరిచారు కనుక దేవుని పరిచర్య అనేది విస్తృతంగా ఏమైందండి, పెరిగింది. వాళ్ళు ఏమైనా ఆశించి వచ్చారా? విలియం కేరీ గారిని ఆశపడ్డారండి? విలియం కేరీ షిప్పులు కొట్టుకోవాల్సిన అవసరం ఏంటి? షిప్పులు కడగాల్సిన అవసరం ఏంటి? ఇక్కడికి వచ్చి తర్జుమా చేయాల్సిన అవసరం ఏంటి? ఆయన అందరికీ సువార్త ప్రకటించాలని తన భార్యను కూడా కోల్పోయినటువంటి మరి రోగిష్ఠురాలు అయితే చనిపోయింది ఆవిడ. అయినా సరే సేవలు మాత్రం ఆపలేదు, తిరిగి ప్రయాణం అనేది మొదలు పెట్టలేదు. ఇక్కడ ఏమైపోయారండి? సమాధి చేయబడ్డారు. అలాగే మా తల్లిదండ్రులు కూడా ఆంధ్రాలో ఉంటే చాలా గొప్ప సేవ చేసి పెద్ద పెద్ద చర్చిలు అనేవి వాటిని కట్టి ఉండేవారు. కానీ దేవుని ఏర్పాటు ఇక్కడికి రావాలని దేవుడు నిర్ణయించారు కనుక వారు ఇక్కడికి వచ్చి ఎంతో నలిగి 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 ప్రార్థన చేసి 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 అలసిపోయి దేవుని దగ్గరికి వారు తిరిగి వెళ్ళిపోయారు. ఇక్కడికి ఏం ఆశించి వచ్చారంటే అన్నీ అమ్మేసుకొని, అన్నీ వదిలేసుకొని, బంధువులను వదిలి, చుట్టాలను వదిలి, ప్రేమాప్యాయతలను వదిలి, కుటుంబాలను వదిలి, అన్నీ వదిలేసి ఒక దగ్గరికి రావడం, దేవుని పరిచయం చేయడం అనేది చిన్న విషయము కాదు. ఈ రోజుల్లో ఏది వదులుకోవడానికి ఇష్టపడటం లేదు దేవుని కోసం. దేవుని కోసం అన్ని విడిచిపెట్టి, అందరితో చీవాట్లు పొంది, అందరితో అవమానింపబడి, అందరితో నిందింపబడి, అందరినీ కూడా ఇప్పటికీ చాలా మంది అంటుంటారు, ఆ కుటుంబాన్ని తీసుకెళ్ళి అక్కడ ఏం చేశారు సజ్జరావు గారు, వాళ్ళని నాశనం చేశారు అంటారు. కానీ నాశనం అయ్యామా, బాగుపడ్డామా? ఆత్మీయతలో బాగుపడ్డాము. శరీరీతిగా అవ్వచ్చు, నష్టపోయి ఉండొచ్చు, కానీ ఆత్మీయంగా మాత్రం ఏమండి లబ్ధి పొందాము. దేవుని రాజ్యానికి అర్హత పొందుకుంటున్నాం. వాళ్ళు పొందారు అటువంటిది. అది లోకంలో సుఖభోగాలు ఉండొచ్చేమో కానీ, ఆస్తి ఐశ్వర్యాలు ఉండొచ్చేమో కానీ, జ్ఞానం ఉండొచ్చేమో కానీ, తెలివి ఉండొచ్చేమో కానీ, కానీ ఎవరు లేరు ఆ జీవితంలో? దేవుడు. ఎన్నోన్నా యేసు లేకపోతే అంతయు సున్నా. కనుక దేవుడు ఉన్న జీవితంలో అన్నీ ఉన్నట్టే, అన్ని సమృద్ధి, అన్ని దీవెనకరమే, అన్ని ఆశీర్వాదకరమే. మనం ఎవరైతే దేవుడి మీద ఆనుకుంటామో వారే అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నడిపిస్తాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో దేవుణ్ణి ప్రేమించాలి అంటే మనల్ని మనం ఫస్ట్ ఏం చేయాలా? వదులుకోవాలి. ప్రభు అంటారు, ఎవడైనా నన్ను వెంబడింపకోని యెడల వాడు తన్ను తాను ఉపేక్షించుకొని నా సిలువ ఎత్తుకుని నన్ను వెంబడింపకపోయినా నా పాత్రుడు. నా నిమిత్తము అన్నదమ్ములైన, అక్కచెల్లెలైన, ఇల్లునైనా, భూములైన, దేనైనా సరే ఏం చేయాలా? విడిచిపెట్టాలి. ఆఖరికి నీ ప్రాణమైనా సరే ఏం చేయాలి? నా కొరకు విడిచిపెట్టాలి. ఇది నిజమైనటువంటి పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ హృదయంతోను దేవుణ్ణి ప్రేమించడం అంటే ఇది. అంతేగాని ఏదో అవకాశం దొరికింది కదా, దేవుడు సేవ చేస్తున్న అవకాశం దొరికింది కదా, బైబిల్ కాలేజ్ చదివాను కదా, అనుకుని తెలివితేటలు ఉన్నాయి కదా, జ్ఞానం ఉంది కదా, నాలుగు భాషలు వచ్చు కదా, సువార్త ప్రకటిస్తే ఆ సువార్త లబ్ధి కోసం చేస్తే దానివల్ల ప్రయోజనం ఏమి కూడా లేదండి. సువార్త అనేది ఆత్మల రక్షణ. అది కొంతమంది అవును, తక్కువ మంది అయినా సరే చాలండి. వాళ్ళు ఎలా కావాలి? దేవుని రాజ్యానికి అర్హత పొందిన వారు కావాలి. వేల మంది ఉంటారు, ఉంటుందా? వేల మందికి చెప్పిన వాక్యము ఎక్కుతుందా వరకు? అంటే కొంచెం మంది ఇప్పుడు చూడండి, ఏదైనా ట్యూషన్కి వెళ్తారు కొంతమంది పిల్లలు, 50 మంది పిల్లలు ఒక రూమ్లో కూర్చుంటారు. ఎంతమంది పిల్లలు శ్రద్ధగా వింటారు? ఎంతమందికి అర్థమవుతుంది? అందరికీ అర్థమవుతుందా? ముందు బ్యాచ్లో ఎవరైతే కూర్చుంటారో శ్రద్ధగా నేర్చుకోవాలనుకుంటారో అందులో 10 మంది కరెక్ట్గా ఏం చేస్తారు? నేర్చుకుంటారు. మిగతా వాళ్ళందరూ కూడా ఏం బ్యాచ్? వచ్చిపోయే బ్యాచే కానీ నేర్చుకునే బ్యాచ్ అయితే కాదు. అలాగే ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు, మీలో ఎంతమంది దేవుని రాజ్యానికి వెళ్తారు అనేది మీకు అర్థమవుతుందా? ఎంతమంది నేను వెళ్ళగలను అనుకుంటున్నారు? మీకేమో నాకు విశ్వాసం అనిపిస్తుందా? కనుక నేను వెళ్ళగలను అనడానికి సాతానుగాడు దేవుడి ముందు నువ్వు వెళ్ళకూడదు అని కొన్ని లిస్ట్ పెడతాడు. ఎందుకు? ఇగో ఈ వ్యక్తి ఈ తప్పులు చేశాడు, ఈ పాపాలు చేశాడు కనుక this person should not be allowed to heaven అని అడ్డుకునే ఒక వ్యక్తి నీకు అడ్డంగా ఉన్నాడు. ఆ ఎవరంటే సాతాను గాడు. నీ మీద చాడీలు చెప్పేవాడు ఎవరంటే సాతాను గాడు. నీకు దేవుడికి విరోధం పెట్టేవాడు ఎవరంటే సాతాను గాడు. నిన్ను దేవునికి దూరస్తులు చేసేవాడు అంటే సాతాను గాడు. నీకు అబద్ధాలు చెప్పి లోకంలో నిన్ను ముంచేవాడు ఎవరంటే సాతాను గాడు. దేవుడు మనల్ని మునిగిపోతున్న మనల్ని లేవనెత్తేవాడు, చనిపోతున్న మనల్ని బ్రతికించేవాడు, తప్పిపోతున్న మనల్ని సరైన దారిలో పెట్టేవాడు దేవుడైతే మన అంతటికి వ్యతిరేకంగా ఉండేవాడు ఎవరు చెప్పండి? సాతాను గాడు. ఈ లోకంలో బోధలు లోకం గురించి, లోక ధనఘనతల గురించి, లోక పరపతి గురించి, లోకంలో గొప్పతనం కోసం బోధ అయితే నేను సమూలంగా ఈ లోకంలో ముంచేస్తున్న సంగతి గమనించండి. ఎవరైతే నీ మనసుకి నీ హృదయానికి కష్టమైనా సరే, వేదనైనా హెచ్చరిస్తూ నిన్ను సరిచేస్తూ నిన్ను సరైన దారిలో నడిపిస్తున్నారంటే ఆ కాపరి దేవుని ఎడల భయభక్తులు కలిగి మిమ్మల్ని దేవుని రాజ్యానికి సిద్ధపరుస్తున్నాడని అర్థం.
మీ దీవెన, మీ ఆశీర్వాదం ఎటు పోదు. మీరు ఏ రీతిగా అయితే దేవుడు నమ్ముతున్నారో అదే రీతిగా దేవుడు మిమ్మల్ని ఆలస్యమైన దీవిస్తారు, లేట్ అయినా దీవిస్తారు, లేట్ అయినా ఇవ్వాల్సింది ఇస్తారు. ఏమి ఇవ్వాలో ఏం చేయాలో మనం అడగాల్సిన అవసరం లేదు. మనకు ఆఖరిగా ఉన్నవేవో మనకు తెలియదు, కానీ ఆయనకి మాత్రం అన్నీ తెలుసు. నీకేం కావాలో ఎవరికి తెలుసు? ఏమంటే మనం ఏమైనా దేవునికి డిజైన్ చేస్తున్నప్పుడు అన్నీ నా ముక్కు ఇలా ఉండాలి, నా కన్ను ఇలా ఉండాలి, నా పెదాలు ఇలా ఉండాలి, నా చెవులు ఇలా ఉండాలి చెప్పామా? చెప్పామండి? చెప్పలేదు. The creator who created us, ఎవరు తయారు చేశారండి? దేవుడే మనం ఏం చేశాడు? తయారు చేశాడు. కనుక నిన్ను చూసినప్పుడు నీకు ఎవరు గుర్తు రావాలంటే నేను చేసినటువంటి సృష్టికర్త నీకు గుర్తు రావాలి. నిన్ను చూసుకుంటూ నువ్వేం చేయాలా? మురిసిపోకూడదు. దేవుడు నన్ను ఇంత బాగా చేసినందుకు ఏం చేయాలా? ఆయన స్తుతించాలా, ఆయన ఘనపరచాలా. నీ కంఠస్వరంతో చక్కగా పాటలు పాడుతున్నప్పుడు ఎవరైనా నిన్ను అప్రిషియేట్ చేశారనుకో, పాటలు బాగా పాడావు బాబు, బాగా పాటలు బాగా పాడావమ్మా అంటే నీ కంఠస్వరం ఎవరిచ్చిన గిఫ్ట్? దేవుడు ఇచ్చింది కనుక అందులో బట్టి ఎవరు స్తుతించాలా? దేవుని స్తుతించాలా. కనుక కొంతమందికి మంచి లక్షణాలు ఉంటాయి. ఆ మంచి లక్షణాలు బట్టి ఎవరైనా అప్రిషియేట్ చేస్తే ఎవరిని స్తుతించాలా? ఇటు మంచి గుణగణాలు నాకు ఇచ్చినందుకు దేవుని స్తుతించాలా. కొంతమందికి క్షమాగుణం బాగా పనిచేస్తుంది. ఆ క్షమాగుణం ఉన్న వారిని బట్టి ఏం చేస్తామంటే దేవుని స్తుతించాలా. ప్రేమించే గుణం ఉంటుంది, దేవుని స్తుతించాలా. అలాగే అందరినీ ఆదరించి శత్రువుని సైతం ప్రేమించేటువంటి మనసు ఉంటుంది, దేవుని స్తుతించాలా. కనుక అలాగ సహించి సహనం ఓర్పు ఉంటుంది, దాన్ని బట్టి కూడా దేవుణ్ణి స్తుతించాలి. ఏవైతే గుణగణాలు మంచివి లేవో అవి మన పతనావస్థ స్థితిలోనికి తీసుకెళ్తాయి. మంచి గుణగణాలు ఉన్నత స్థితిలోనికి మనల్ని తీసుకెళ్తాయి. లోకంలో సేవ అంటే సాతానుతో ఆట. లోకంలో దేవుని సేవ ఏం చెప్పండి? సాతానుతో వైరం. లోక స్నేహం దేవునితో వైరం అయితే దైవ స్నేహం సాతానుతో వైరం. గుర్తుపెట్టుకోండి. లోక స్నేహం చేస్తే దేవుడితో వైరం, దైవ స్నేహం చేస్తే సాతానుతో వైరం. సాతానుగా నీ మీద ఎప్పుడు బాగుపడతాడంటే నువ్వు ఆడితో ఉన్నంత వరకు ఆడికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. నువ్వు ఏ రోజైతే కమిట్మెంట్ అయిపోతావు, దేవుడికి సంపూర్ణంగా వెళ్ళిపోతావు, నీ కావాల్సిన లాగడానికి ఎవరు సిద్ధంగా ఉంటారు? సాతానుగాడు ఉంటాడు. కనుకని తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విశ్వాసి కూడా లోకంలో పడిపోకుండా, పాపంలో పడిపోకుండా, అంధకారంలో మునిగిపోకుండా, ఈ లోక సంబంధమైన వ్యవహారాల్లో ఎక్కువగా నిమగ్నం అవ్వకుండా దేవుని స్నేహంతో ఎప్పుడైతే ఉంటామో అటు వారికి దేవుడు ఏం చేస్తాడండి? అద్భుతమైనటువంటి ఈ లోక ఆశీర్వాదాలు దొరుకుతాయి, పరలోక ఆశీర్వాదాలు కూడా దేవుడు మనకి ఇస్తాడు. కనుక ఇక్కడ చెప్పబడుతున్న మాట చాలా మంది భక్తులు పాటించారు కనుక వాళ్ళు మాత్రమే కాదు, కొన్ని వేల లక్షల మంది ప్రజలకు అది ఆత్మీయంగా బలపరిచినటువంటి రీతిగా చూస్తున్నాం. నిజంగా మీలో అందరూ కూడా దేవుని ప్రేమిస్తే, మీలో ఒక్కొక్కరు 10 మందిని ఒక్కొక్క సంవత్సరానికి దేవుడి దగ్గరికి తీసుకొని రాగలిగితే, ఒక సంవత్సరం అంటే 10 మంది ఉన్నారనుకోండి, ఒక్కొక్కరు 10 మందిని తీసుకొస్తే ఎంతమంది అవుతారండి సంవత్సరానికి? 100 మంది అవుతారు లేదా? ఇప్పటికి 22 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా, అవునండి? వచ్చి 97లో వచ్చాం, 20 సంవత్సరాలు వేసుకుని 20 సంవత్సరాల్లో ఒక 10 సంవత్సరాలు అటు ఇటు పోయిన వదిలేద్దాం, ఒక 10 సంవత్సరాలు తీసుకున్నాం. 10 సంవత్సరాల్లో మీరు 10 మందిని సంవత్సరానికి తీసుకొస్తే ఇప్పుడు ఎంతమంది అయ్యి ఉండారు మన సంఘం? అయ్యేవారా? మరి చూడండి, 1000 మంది అయ్యే సంఘము ఇంకా 10 మందితో ఏముంది మిగిలింది. హెడ్ ఆఫీస్ నుంచేమో సేవ ఎలా జరుగుతుందో చూడాలని మాత్రం ఏం చేస్తున్నారు, మళ్ళీ వస్తా ఉంటున్నారు. అయితే నేను ఉన్నమాటే చెప్పాను, నా సంఘం 10-15 మంది తప్ప ఎక్కువ మంది లేరు. నా చర్చిలో అందరూ కూడా చర్చిలోనే కార్యక్రమాలు చేసుకోవాలంటే నా చర్చి చిన్నది, మహా అయితే కుక్కి కుక్కి పడితే ఒక 30 నుంచి 40 మంది చైర్లు తీసి కూర్చోబెడితే సరిపోతారని చెప్పారు. బయట పెట్టుకుంటా అంటే బయట పెట్టడానికి అవకాశం లేదు, ఎందుకంటే సన్నిధి కూటాలు కనుక ఎక్కడ పెట్టాలి, సన్నిధిలోనే పెట్టాలి అన్నారు. కనుక మరి 20 తారీఖు బుధవారం రోజు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు, 9:30 వరకు అవుతుంది. అంటే మరి మీ ఓపిక మెచ్చుకోవాలి ఆ రోజు మరి ఎలా ఉంటుందో ఏంటనేది. నేను అనుకోండి మీలాంటి అన్నమాట, మిమ్మల్ని చూసి నేను ఫాలో అవుతాను, కానీ అక్కడ హెడ్ ఆఫీస్ మాత్రం ఏం చేయలేమండి, ఫాలో అవ్వాలంటే 3 ప్రసంగాలు ఖచ్చితంగా ఉంటాయి. 35 నిమిషాలు లేక 3 ప్రసంగాలు ఉంటాయి. ధ్యానం ఉంటుంది, మోకాల మీద ఒక అరగంట ఏముంటుంది ధ్యానం ఉంటుంది. మరి ఎంతమంది మోకరించగలుగుతారు? మరి సంఘంలో మోకరించలేని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళని చూసి పాస్టర్ గారు సరిగ్గా ఏం చేయలేదు, మోకాల జీవితము నేర్పించలేదు అని కూడా ఒక రకమైనటువంటి మాట అనేది వస్తుంది. అది నా మీద డిపెండ్ అయితే లేదు, ఎవరి వ్యక్తిగత విశ్వాసం బట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఎవరికి అంత ఓపిక ఉంటే వాళ్ళు మోకరించి ఏం చేస్తారు, ప్రార్థనలో పాల్గొంటారు. కనుక ఇది దేవుని గురించినటువంటి విషయాలు చెప్పడానికి మన హెడ్ ఆఫీస్ వాళ్ళు మరి బైబిల్ మిషన్ సెక్రటరీ గారిని, గవర్నింగ్ బాడీ గారిని కొంతమందిని పంపించడం జరుగుతుంది. కనుక మరి పరంపురంలోనూ అలాగే అజ్జుబిల్లోనూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం జరుపుకోవాలని చెప్పడం జరిగింది.
మరి ఆ కార్యక్రమం ఈవినింగ్ కార్యక్రమంగా ఇవ్వడం జరిగింది. అయితే నేను పగలు పెట్టాలని ఉద్దేశం, ఎందుకంటే భోజన కార్యక్రమాలు కూడా ఉంటాయి. మనకు రాత్రి పెట్టుకున్నాం అనుకోండి, ముగిపోయి 9:30 అయితే భోజనం అయ్యేసరికి 11 అవుతుంది. ఎంతమంది దూరం నుంచి వచ్చిన ఉండగలుగుతారా వెళ్ళిపోతారా అనేది ప్రాబ్లం అవుతుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడి కార్యం ఏం చేయాలా, జరగాలి కనుక ప్రార్థన చేయండి. పగలైతే మనకి సునాయాసంగా ఉంటుంది, మరి ఈవినింగ్ అయితే ఏమవుతుంది, కాస్త ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అయినా సరే ఏం చేయాలి, భరించుకొని దేవుని కొరకు పని చేయాల్సిన వారమైనా. కనుక ఒక్కరోజు దేవుని సన్నిధిలో గడుపుతా 1000 దినముల కంటే శ్రేష్టం కనుక నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతో ఏం చేయాలి, దేవుని ప్రేమించాలంటే. ప్రేమించడం అంటే కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, దేవుడి దగ్గరకు వచ్చిన కార్యాలు జరగకపోయినా దేవుని వదలకూడదు. అదే ప్రేమ అంటే. కష్టము వచ్చిన గాని, నష్టము వచ్చిన గాని, ఇష్టము లేకపోని, భ్రష్టుడమైనను కాని, స్రష్టానుట వీరా, ఇది నీ దృష్టికి ఇది అనవీరా, గానా చేసి కొనరాదు అపార్థము చేసి కొనరాదు, దేవుని అపార్థము చేసి కొనరాదు, పరిశుద్ధుని అపార్థము చేసి కొనరాదు. ఏం చేసుకోకూడదండి? కష్టం వచ్చినా కానీ, నష్టం వచ్చినా కానీ, ఇష్టం లేకపోని, భ్రష్టుడైనా కానీ, స్రష్టను అంటే సృష్టికర్తను నువ్వు ఏమీ నిందించకూడదు, ఏమీ అనకూడదు. నీకు వచ్చిన కష్టం నీకు మేలే చేస్తుంది, కీడు అనేది చేయదు. దేవుని కోసం వస్తే కష్టాలు నీకు మేలుకరంగా ఉంటాయి. నిన్ను బట్టి నీకు వచ్చిన కష్టము నిన్ను కృంగదీస్తుంది, వంగదీస్తుంది. దేవుని బట్టి వచ్చే కష్టం నిన్ను నిలబెడుతుంది, స్ట్రాంగ్గా నిలబెడుతుంది, అద్భుతమైన విశ్వాసం నిలబెడుతుంది, సహనంతో ఓపికతో దేవుడు నిలబెడతాడు. ఆత్మీయ స్థితిలో దేవుడు మనల్ని ఘనమైన స్థితిలో నిలబెడతాడు. అందుకని దేవుని యొక్క అపార్థము చేసుకోవద్దు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కార్యాలు జరగలేదనో, లేకపోతే ఇబ్బందులు కలుగుతున్నాయనో, శోధన వస్తుందనో భయపడిన వాడు ఏమైనట్టండి, ఓడిపోయిన వాడుగా, ఓటమిని అంగీకరించిన వాడుగా ఉంటాడు. ఓపికతో ఫలించాలి. ఎలా చేయాలి చెప్పండి? దేవునిలో ఓపికతో ఫలించాలి. ఓపికతో ఫలిస్తే ఆ ఫలింపు గొప్పగా ఉంటుంది. కనుక ఫలింపు వచ్చేంత వరకు దేవుడు ఏం చేయాలి? విడనాడకాయ. ఒకవేళ ఏమో ఫలింపు చేయడానికి మనలో ఆటంకాలు ఏమైనా ఉన్నాయేమో, పనికిరాని ఏమైనా ఉన్నాయేమో, పనికిరాని ఆలోచనలు ఏమైనా ఉన్నాయేమో, పనికిరాని పాపాలు ఏమైనా ఉన్నాయేమో, అవి దేవునికి అడ్డంకమై మనకు రావాల్సిన దీవెన అడ్డుకుంటున్నాయేమో, అవి పరీక్షించుకొని వాటిని మనం ఏం చేయాలా?
పరిష్కారం చేసుకుంటే దేవుడి ఆశీర్వాదం మన మీదకి దండుగా నిండుగా వచ్చి మనల్ని ఆదరిస్తుంది. కనుక అటువంటి విశ్వాసం భక్తిని దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించి ఆయన పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనసుతోను, పూర్ణ జీవముతో దేవుడిని మనం ప్రేమించగలిగే ధన్యుల ఆశీర్వాదము దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.